సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆ సినిమా మైండ్ సెట్ పాలకులు అనబడే వాళ్ళు మార్చుకోకపోతే సినిమాటిక్ స్టైల్లో ఏదో ఫోటోలు, వీడియోలు ఒక హైప్ కోసం నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఒక చిన్న ఎగ్జాంపుల్ సీజ్ the ship. ఆయన సీజ్ the ship అనే ఆవేశంలో అన్నమాట, ఆ మాటను ఏమన్నా నిజం చేయొచ్చేమో అని చెప్పి అధికారులు తర్జన భర్జన పడడం, ఆ మాట కొన్ని రోజులైనా కనుక ఆపి పెట్టాలి, ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అన్నారు కాబట్టి అధికారులు ఆ నౌకను కొన్ని రోజులు ఆపగలగడం, అంతకు మించి వాళ్ళ శక్తికి మించిన పని ఇంపాసిబుల్ దాన్ని లాక్ చేయడం. ఈ పరిస్థితుల్లో సింపుల్, చారానా కోడికి బారానా మసాలా అంటారు చూశారు, సేమ్ అదే అయింది. అక్కడ ఆపిండేదేమో ఆపిన బియ్యం అంటే స్టోర్ రేషన్ బియ్యం అని తేలిండేది ఐదున్నర కోట్ల విలువ ఉన్నవంట అన్నీ కలిపి. ఆ నౌక ఆపినందుకు ఏడున్నర కోట్లు కట్టాల్సి వచ్చింది. ఆదివారం అర్ధరాత్రి అయితే బయలుదేరి వెళ్ళిపోయింది. ఏడున్నర కోట్ల రూపాయలు డెమరేజ్ ఛార్జెస్ కింద కట్టాల్సి వచ్చింది, పాయింట్ నెంబర్ వన్. అంతకు మించి కాకినాడ పోర్టు యొక్క ప్రతిష్టనే పణంగా పెట్టారు. మొత్తం దేశంలో ఒకేసారి ఏడు నౌకలు నిలిపి ఎగుమతి చేయగలిగేంత కెపాసిటీ ఉన్న ఒకే ఒక పోర్టు కాకినాడ. మొత్తం దేశంలోనే కాకినాడ. ప్రత్యక్షంగా పరోక్షంగా పన్నెండు వేల కుటుంబాలు ఉపాధి పొందుతూ ఉన్నాయి. దాన్ని ఇంకేదో అక్రమాలకు అడ్డాగా, స్మగ్లింగ్ అడ్డాగా చిత్రీకరిస్తే మిగిలిన ఎగుమతిదారులు ఇంకో పోర్టు చూసుకుంటారు, ఇంకో పోర్టుకి వెళ్ళిపోతున్నారు. ఎవరికి నష్టం? కార్మికులకు నష్టం, పోర్టు యాజ్ వాళ్ళకి నష్టం. కార్మికులు జీవనోపాధి రోజుకి ఎనిమిది వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు కూలి, వాళ్ళకి నష్టం కాదు. ఏం సాధించారు? బియ్యం ఆ పోర్టు వరకు పోకుండా ఆపాలి. ఈయన సినిమాటిక్ స్టైల్ కోసం మొత్తం పోర్టునే పణంగా పెట్టేయలే. లాస్ట్కి ఏమైంది? ఏం కాలే, ఉల్టా అంతా నష్టమే కదా. చారాన కోడికి బారాన మసాలా అంటే అంతే. ఐదున్నర కోట్ల రేషన్ బియ్యం ఆపి ఏడున్నర కోట్ల ఫైన్ కట్టి కాకినాడ పోర్టు ప్రతిష్టనే పణంగా పెట్టి ఎంత ఇబ్బందికర పరిస్థితి కల్పించారు. అందుకే ఎప్పుడు సినిమాటిక్గా ఏదో హైప్ కోసం నిర్ణయాలు, కారు పైకెక్కి కూర్చొని పోవడాలు, సీజ్ the ship అని చెయ్యి ఆడ స్టైల్గా పెట్టి చేయడాలు, ఏ ఏం ప్రయోజనం అండి? ఇంకా సినిమా హీరోలను కదా జనాలు కేకలేస్తారని చెప్పి అధికారంలో ఉన్న వాళ్ళని కానీ ఆ విధంగా కేకలేసుకుంటూ పోతే ఆ కేకలేసే వాళ్ళ బతుకులు నవ్వుల పాలైపోతాయి. అటువంటి వాళ్ళు తెలుసుకుంటే ఇటువంటి వాళ్ళు సినిమాటిక్ స్టైల్స్ ఆపుతారేమో.